మన ప్రీతం ఎమ్మెల్యే గారు అంజిబాబు గారికి స్వాగతం. అదేవిధంగా కోళ్ళ నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా జనసేన అధ్యక్ష బాబు ప్రెసిడెంట్ గారు శేఖర్ గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాండి. అలాగే మున్సిపల్ కమిషనర్ మేడం గారికి, అలాగే రామకృష్ణ గారితో మన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు కోసం వారికి నాణ్యమైన కిట్టు చక్కగా అందులో రెండు జతల యూనిఫాము, అదేవిధంగా బ్యాగు, పుస్తకాలు, నోట్స్ బుక్స్, అదేవిధంగా అన్ని రకాలు వసతులు ఏర్పాటు చేయడానికి మన ముఖ్యమంత్రి గారు వారి యొక్క సందేశం కూడా మనం అందరం విన్నాం. అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి గారు వారి యొక్క సందేశం కూడా విన్నాం. వారు పాఠశాలల అభివృద్ధి పాఠం
అరే తిరగండి రా.
చైతన్య క్లాప్స్ కొట్టుకున్నాం అందరూ, స్టూడెంట్స్ అందరూ.
అరే ప్రభు అరే ఎలా తిరుగు, ఎలా తిరగరా. అరే very good very good very good. Okay
రెండు జతల యూనిఫాము, అదేవిధంగా tie, socks, shoe, text books, note books కూడా ఇవ్వడం జరుగుతుందండి. వీళ్ళకి వర్క్ బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన వార్డు పెద్దలు కూడా నోట్ బుక్స్ కూడా సహాయం చేస్తున్నారు. వారికి కూడా మన పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇలా చూడరా రత్నప్రియ గారు యూనిఫామ్ గురించి అందరూ రత్నప్రియ గారు, రత్నప్రియ యూనిఫామ్ ఉన్న వాళ్ళు పంపించండి. యూనిఫామ్
సార్ పట్టుకోండి సార్.
యూనిఫామ్ డ్రెస్ ఉన్న వాళ్ళు ఫోటో
సార్ పట్టుకోండి.
వెంకటలక్ష్మి గారు అమ్మాయిని కూడా పెట్టండి. నోట్ బుక్స్ కూడా ఇచ్చారు.
ఇలా చూడండి సార్.
okay.
ఇలా వచ్చామనండి తీసుకోండి.
నువ్వు ఎలా వచ్చావు? నువ్వు తీసుకున్న వాళ్ళు ఎలా వచ్చాను? మధ్యలో ఖాళీ ఉందా? అమ్మ చూసుకోకండి. మీరు ఎలా ఉండండి, మీ ముగ్గురు ఎలా ఉండండి, ఉండండి. మిమ్మల్ని కూడా మధ్యలో పెడతాం. తోసుకోకండి, ఒకసారి మీరు కదలకండి, మీ లైన్ కదలకండి.
నువ్వు నట్లే ముందు.
ఇలా ఉన్నాను ఒకసారి, మీరు అలాగే ఉండండి.
ఈరోజు ఐదో వార్డులో బండారు వీర్రాజు మున్సిపల్ హై స్కూల్లో విద్యార్థులకి విద్యార్థినులకి కిట్ బుక్స్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, కోళ్ళ నాగేశ్వరరావు గారికి, సాయిరాజు గారికి, శేఖర్ గారికి, రామకృష్ణ గారికి, లక్ష్మీపతిరాజు గారికి, సూర్యనారాయణరాజు గారికి, ప్రదీప్కి, వేదిక అంచిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, హెచ్ఎం గారికి, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యకి పెద్ద పీఠం వేయటం జరిగింది. విద్యకు ప్రాధాన్యతనిచ్చి విద్య అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని ఆలోచన చేసి బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయించి ఈ రాష్ట్రంలో విద్య లేని వారు ఏ ఒక్కరూ ఉండకూడదని ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. దానిలో భాగంగానే ఈ రోజున ప్రతి స్కూలు విద్యార్థులకు కిట్స్, నోట్బుక్స్ అవి ఇచ్చి వారు చక్కగా చదువుకునే విధంగా ఆలోచన చేయడం జరిగింది. మరి మున్సిపల్ స్కూల్స్ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి విద్యాబుద్ధులు నేర్పి హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించేటట్టుగా ఆలోచన చేయాలి. ఫౌండేషన్ మీరు మీరు ఫౌండేషన్ గట్టిగా వేస్తేనే వాళ్ళ హైర్ స్టడీస్కి వెళ్ళి మంచి చదువులు చదువుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ స్కూల్లో ఈ రోజున కిట్స్, బుక్స్ ఇస్తున్నాం. వారందరికీ నోట్ బుక్స్ అయితే మా లోకల్ నాయకులు ఇస్తున్నారు. అలాగే మీ స్కూల్కి ఏ అవసరం వచ్చినా, ఏ పని వచ్చినా మా దగ్గర రండి, మీ సమస్య పరిష్కరించి మీ బిడ్డల్ని చక్కగా చదువుకునే విధంగా ఆలోచన చేస్తాం. ఏ చిన్న సమస్య ఉన్నా కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకువచ్చినట్లయితే వారు ప్రత్యేక చర్య తీసుకుంటారు. మన భీమవరం నియోజకవర్గంలో విద్య లేని వారు ఉండటానికి వీల్లేదు. గవర్నమెంట్లో స్కూల్స్లో కానీ, మున్సిపాలిటీ స్కూల్స్లో కానీ, ప్రైవేట్ స్కూల్స్లో కానీ చదువుకుని అందరూ విద్యావంతులు అవ్వాలి. దానికోసం మీరందరూ కూడా కృషి చేయండి. అమ్మ హెచ్ఎం గారు మీకు చెప్పేది ఏంటంటే, స్ట్రెంత్ పెరగాలి, ప్రతి ఒక్కరిని చదివించాలి. మీరు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి చిన్న బిడ్డలు ఉంటే వాళ్ళ స్కూల్కి పంపించడానికి అశ్రద్ధ చేస్తే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్లో జాయిన్ చేసి వాళ్ళందరికీ మంచి విద్యాబుద్ధులు నేర్పాలని ఈరోజు ఈ చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ వార్డు పెద్దలకు, హెచ్ఎం గారికి, కమిషనర్ గారికి, విద్యార్థులకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు ఐదో వార్డులో Banda Veerraju municipal high school municipal స్కూల్లో ఈ విద్యార్థులకి అందరికీ కూడా పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఏంటంటే కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన భీమవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు ముఖ్య అతిథి అతిథిగా వచ్చి విద్యార్థులందరికీ కూడా ఈ కిట్స్ను, బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన గంటా ప్రదీప్ ఆధ్వర్యంలో, అలాగే సూర్యనారాయణరాజు గారు ఆధ్వర్యంలో జ జరగడం జరిగింది.
సూర్యనారాయణరాజు గారు.
అదేవిధంగా ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ, బీజేపీ నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
Note books దాత పచ్చమట్ల సూర్యనారాయణరాజు గారు.
పచ్చమట్ల సూర్యనారాయణరాజు గారు,
నోట్ బుక్స్ దాత.
Note books దాత
Note books దాత ఆయన ఆయన ద్వారా ఈ పిల్లలకందరికీ కూడా ఈ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం జరగడానికి కారణం ఈ వార్డులో మన ప్రదీప్, అలాగే ఈ సూర్యనారాయణరాజు గారు, శ్రీను గారు వల్ల గ్రాండ్గా జరిగిందని నేను భావిస్తున్నాను.
సూర్యనారాయణరాజు గారు, శ్రీను గారు.
ఈరోజు ఐదో వార్డులో బండారు వీ వీర్రాజు మున్సిపల్ ప్రాథమిక ప్రాథమిక పాఠశాలలో పుస్తకాల కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పులపర్తి రామాయణ గారు, అలాగే కోలా నాగేశ్వరరావు గారు, చంద్రశేఖర్ గారు, ప్రదీప్, ఇలాగా మిగతా నాయకులు, కమిషనర్ గారికి వచ్చి దిగ్విజయంగా ఈ కార్యక్రమం అమలు చేశారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.